హాయ్, నమస్తే. ఏం చేస్తున్నారు అందరూ? సండే కదా, మంచిగా చికెన్ బగారా వండుకొని తింటున్నారా? సరే సరే వచ్చేయండి, లేట్ ఎందుకు? ఇల్లు ఇల్లాలు పిల్లల గురించి మనం మాట్లాడుకుందాం ఇలా, సరేనా? నిన్న అయితే నేను illu illalu pillalu serial అయితే చూసిన. అరే నాకైతే ఎంత దుఃఖం వచ్చిందో ఇలా, నిజం చెప్తున్నా, బాగా దుఃఖం వచ్చింది. ఎందుకంటారా? ఎందుకంటే ఇక ఏం లేదు, srivlli పెళ్ళి అయిందని అనుకుంటారు ఏంది? ఏ కాదు, srivlli పెళ్ళి అయింది, అది సంతోషం ఉంది, దుఃఖం ఏం రాలే. ఆ పిల్ల కూడా కొంచెం ఏడ్చింది కానీ నాకు ఇక అంతగానో ఏం అనిపించలేదు. ఎందుకంటే దాని వెనకాల నాటకాలు ఆడిరు కదా srivlli వాళ్ళమ్మ, ఏమో ఏమో ప్లాన్లు వేసి పెళ్లి చేసుకున్నారు. అందుకే నాకు అంతగానో ఏం బాధ అనిపించలే. కానీ ఎందుకు బాధ అనిపించిందంటే, అయితే ఇక్కడ srivlli ఇంకా chandu పెళ్ళి అయింది కదా, పెళ్ళి అయ్యారు, ఇంటికి వస్తారు. ఇంటికి వస్తే మన srivlli వాళ్ళ అత్త ఉన్నది కదా ఆమెని, ఆమె ఏమంటది, ఈ వాళ్ళ కోడలు ఉన్నారు కదా, ఎవరెవరు, మన narmada ఉన్ను ఇంకా prema, మీరిద్దరు ఇంటికి పోయి మంచిగా మేము వచ్చే టైంకి కొత్త కోడలికి హారతి ఇయ్యాలి, హారతితో తయారు ఉండాలి అని చెప్పి అలా పొమ్మంటది కదా. ఇక్కడ గిది చూస్తే నాకు బాగా బాధ అనిపించింది, బాగా బాధ అనిపించింది. ఎందుకంటే మన narmada ఉన్ను prema హారతి పళ్ళం తయారు చేస్తారు, ఎర్రనీళ్ళు ఏడున్నాయి ఏంటిదని అవన్నీ చూసుకుంటారు పని. అప్పుడు నర్మదుల్లా అబ్బా పిల్ల బాగా బాధపడుతుంది, మస్తు బాధపడుతుంది. ఎందుకంటారా, గదే ఇప్పుడు narmada గిట్లా వాళ్ళ అమ్మ నాన్నలు ఇచ్చి పెళ్ళి చేయలేరు కదా, అట్లా నర్మదనే పెళ్లి చేసుకుని వచ్చింది కదా ఇంటికి. ఇక అప్పుడు ఈ ఆనవాయితీలు, సంప్రదాయాలు, హారతిచ్చుడు ఇవన్నీ పాప ఆ పిల్లకి ఏం తెలియదు కదా, అటుగానే వచ్చాయి గట్లా. అందుకోసమని బాగా అంటే బాగా బాధపడుతుంది narmada. ఇక అప్పుడే పక్కన ఈ చిన్న కోడలు prema ఉంటుంది కదా, ఏ ఊకో అక్క ఊకో, ఏం చేద్దాం మన తలరాత గంతే ఉన్నది, ఇక మరి ఇక అంతకుమించి ఏం చేద్దాం అక్క, కరెక్టే మంచిగా srivlli అత్త మంచిగా జరిగింది, ఇక అయితే మంచి ఊకో ఊకో అంటది. ఇక narmada ఉండి ఇక అదే ఏం చేద్దాం మరి, ఇక పోనీ srivlli అక్కనైతే మంచిగానే ఇంటోళ్ళు పెళ్లి చేసిర్రు, మంచి సాంప్రదాయం ప్రకారం వస్తుంది, అదృష్టం అంటే srivlli అక్కదే అంత మంచిది అని చెప్పి ఆ పిల్ల ఆమె ఆమె సంధాయించుకుంటుంది. ఇక అప్పుడు ఈ prema ఏం చేస్తుందంటే, మన prema గింతంతనే ఉంటుంది, చిన్నగా ఉంటుంది కానీ హుషారు పిల్లనే, మంచిగా అనిపిస్తుంది నాకు ప్రేమను చూస్తే అయితే. ఆ prema అంటది, అక్క అక్క ఒక తమాషా ఎత్తమా అంటది. ఏంది అంటది narmada. ఏ ఏం లేదక్క, ఇంగో ఈ హారతి పళ్ళం ఉంది కదా, నేను నీకు హారతిస్తా, హారతిచ్చి ఇంట్లోకి రమ్మంట, నువ్వు రా సరేనా అంటది. narmada ఉండి ఏ ఊకో పిల్లకి ఇవన్నీ ఎందుకు గిట్లా చేస్తారా అని narmada అంటది. కానీ prema ఏ అక్క తమాషా ఉంటుంది, అబ్బబ్బో please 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 అక్క అని అంటది. అంటే narmada ఉండి సరే సరే మరి ఇక నీ ఇష్టం, నేను ఎందుకు కాదనాలి, సరే మరి అంటది. సరే సరే కానీ నేను కూడా నీకు హారతిస్తా, ఇట్లయితే ఓకే అంటది. ఇక prema ఉండి ఏ ఎందుకు తీ అక్క నాకు అని అంటే, ఏ అవన్నీ నడవది, నేను నీకు హారతిస్తా, నువ్వు నాకు హారతీయు అని అనుకుంటారు. మంచి సంబరంగా ముచ్చట పెట్టుకుంటారు, సరే అనుకుంటారు. అయ్యో దీనికి ముందు ఒక చెప్పుడు మర్చిపోయినా, వీళ్ళు ఇప్పుడు బాధపడతారు కదా ఫస్ట్, అయ్యో మన హారతి ఇయ్యలే అని. అప్పుడు dheeraj dheeraj చిన్న కొడుకు ఉన్నాడు కదా, ramaraju చిన్న కొడుకు, దూరం నుంచి చూస్తాడు. చూసి పాప ఆడపిల్లలకు గింత బాధ ఉంటుందా, ఇల్లు ఇడిచి బయట.
బయటకత్తే గిన్ని బాధలు ఉంటాయి, గింత పోసుంటుందని పిల్లగాడు కూడా కొంచెం బాధపడి ఆలోచిస్తాడు. ఏం చేస్తున్నారు మీరు అక్కడ ఒకరొకరు అని అడుగుతాడు. ఇక వాళ్ళుండి నీకు ఎందుకు, మాకు మాకు సవా లక్ష ఉంటాయి ఆడోళ్ళు, మా పంచాయతీలో నువ్వెందుకని narmada అయితే అంటది. ఇక అక్కడికి అది అయిపోతుంది సీను. ఇప్పుడు ఇప్పుడు అసలైన సీను, ఇక narmada గడప బయట ఉంటుంది. తర్వాత ఈ ప్రియాంక ఉంది కదా, ఛీ, ప్రియాంక ఎందుకు వస్తుంది, ప్రియాంక కాదు ఇలా ప్రేమ ప్రేమ ఈ ప్రేమ హారతి పట్టుకుంటుంది. హారతి పట్టుకొని రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అనుకుంటే పాట పాడుతుంది. పాట పాడితే narmada మెల్లగా సిగ్గుపడుకుంటే మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. వస్తే ఈ ప్రేమ ఉండి అచ్చదేనాదో రావచ్చు కదా, రానియచ్చు కదా, గట్ల కాదు అక్క అక్క గట్ల కాదు, నువ్వు బాగా పాతకాలం లెక్క వస్తున్నావు, trending అక్క trending అంటది. ఈ trending అంటే ఏంటి ప్రేమ, ఏమో ప్రేమ అని కొంచెం narmada మొహమాట పడితే సిగ్గుపడుతుంది. అప్పుడు మన ప్రేమ ఇట్లా ఏదో స్టెప్ వేస్తే ఇట్లా మన ఇట్లా ఇట్లా అనుకుంటా ఒక స్లోగా స్లో మోషన్లా నడుచుకుంటూ వస్తుంది. క్యూట్గా ఉంది. కానీ ఇలా జోక్ ఏంటంటే ప్రేమ అంటది trending గా రావాలని, కానీ ప్రేమ ఎట్లా వస్తుంది, పాతకాలంలో హీరోయిన్ లెక్క ఇట్లా స్లోగా నడుచుకుంటూ వస్తుంది. క్యూట్గానే ఉంది, ఎట్లా చేస్తుంది ఇట్లా ఇట్లా, నాకు వస్తలేదు కానీ మర్చిపోయినా. అయితే మంచిగా క్యూట్గా నడుస్తుంది. ఇక narmada ఆమెకు నడవచ్చినట్టు నడుస్తుంది, నడుచుకుంటూ వస్తుంది. వచ్చినాక ఈ ప్రేమ మంచిగా ఇట్లా హారతిస్తుంది, లోపలికి రా అంటది, నవ్వుకుంటారు, మంచిగా ఉంటుంది ఆ సీన్. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్రేమ ప్రేమ మళ్ళీ బయటకు వస్తే గడప బయటకు వస్తుంది. ఈ narmada లోపల ఉండి narmada కూడా ఒక పాతకాలంలో ఓల్డ్ సాంగ్ ఒకటి వేసుకొని హారతిస్తారు. చెల్లె అనుకుంటే ఒకటి వస్తుంది పాట. ఇక ఆ పాట మీద మంచిగానే ప్రేమ లోపలికి వస్తుంది, వీళ్ళిద్దరు సంతోషంగా ఉంటారు. ఈ కథ ఇక్కడికి అయిపోయింది. అయితే ఈ narmada ప్రేమ సీన్ అయితే సూపర్ అనిపించింది నాకు, నిజం చెప్తున్నా, కిరాక్ అనిపించింది. వాళ్ళు ఒకరినొకరిని పట్టుకొని బాధపడుడు, ఏడ్చుడు, అరే మనకి ఇట్లా కాలేదు అనుడు ఈ సీరియల్కి అయితే హైలైట్ అనిపించింది. ఇంతవరకు ఇన్ని సీరియల్ చూసినా కానీ ఇట్లాంటి సీన్ అయితే నాకు ఏమో ఎక్కడ ఏ సీరియల్ చూసినట్టు అనిపించలే. ఇంట్లో కొత్తగా అనిపించింది, మళ్ళీ మంచిగా ఉంది, తమాషాగా మంచిగా తోడికోడలైన అక్క చెల్లెల లెక్క, సొంత అక్క చెల్లెల లెక్క మంచిగా ఉన్నారు, క్యూట్గా అనిపించింది. ఇక నెక్స్ట్ ఈ పెళ్ళోళ్ళు వస్తారు కార్లో, ఎవరు మన chandu ఇంకా ఈ srivlli వీళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు narmada ప్రేమ హారతి తీయడానికి రెడీ అవుతారు. అప్పుడు ఈ vedvthi ఉంది కదా, అదే ఆమెని, ఆమె పెద్ద కొడుకు పెద్ద కొడుకు సారీ పెద్ద బిడ్డ ఉంది కదా ఆమె, నేను హారతిస్తా నేను హారతిస్తా నేను హారతిస్తా అని ఆమె అంటది. ఏ లేదు లేదు, వాళ్ళు తోడికోడలు అక్క చెల్లెలాగా ఉండాలి, వాళ్ళే హారతిస్తారని చెప్పి vedvthi వాళ్ళ పెద్ద బిడ్డకు చెప్తుంది. సరే అంటది, వాళ్ళ పెద్ద బిడ్డ అయిపోతుంది. వీళ్ళు మంచిగా హారతిస్తారు. ఎవరు narmada ప్రేమ chanduను srivlliకి మంచిగా హారతిస్తారు. హారతిచ్చి లోపలికి రమ్మంటారు. ఇక అప్పుడే ఈ vedvthi పెద్ద బిడ్డ ఉంటుంది కదా, ఎప్పుడు చూడు ఆడపడుచు కట్నం ఆడపడుచు కట్నం ఆడపడుచు కట్నం ఇదే ఉంటుంది, ఈ డైలాగ్ ఎక్కువ ఉంటుంది ఆమెకు. అయితే వాళ్ళిద్దరు లోపలికి రాగానే తమ్ముడిని అంటది, అరే తమ్ముడు నాకు ఆడపడుచు కట్నం పెట్టాలి కంపల్సరీగా, ఈ ఇద్దరు ఉన్నారు కదా ఇక పెడతా ఆగ పెడతా అన్నారు, ఇప్పటి కూడా పెట్టనే పెట్టలేరు అని అంటాడు అని అంటది ఆమె. అయితే ఇక ఇక chandu ఎంతో కొంత పైసలు ఇస్తాడు, పెడతాడు పల్లెంలో. పెట్టినాక ఏ గీ పైసలా గివి నాకెందుకు, నాకు ఇవి అద్దే అద్దు, నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలని అంటది. అయితే ఇక్కడ ఒక జోక్ ఉందిలా, ఆ పైసలు పెట్టినాక గిన్నె ఉన్నాయి అంటాడు ఎవరు మన chandu. అన్నాక srivlli ఫేస్ చూసిరా మీరు, అని అంటది. అంటే అసలు గింతే చాలు ఇంతే సరిపెట్టుకో అని ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, భలే అనిపించింది నాకైతే. మీరు మళ్ళీ ఒకసారి రివైండ్ చేయాలి ఎప్పుడన్నా youtube లో వచ్చినప్పుడు చూడుల్లి. ఓకే, అయితే ఇక్కడికి మంచిగానే ఉన్నది. మళ్ళీ ఇక ఈ పిల్ల ఆడక ఆడపడుచు కట్నము ఊకు అడుగుతుందని చెప్పేసి ఆ ramaraju ఏ ఇక మళ్ళీ కొన్ని తీసిస్తాడు అనుకో, అది వేరే ముచ్చట. మస్తు సంతోషపడుతుంది అలా పెద్ద బిడ్డ అయితే. వీడికి అయిపోతుంది ఆ స్టోరీ. ఇక ఒకరికొకరు పేర్లు చెప్పుకుంటారు, లోపలికి వస్తారు, అయిపోయింది. నిన్నైతే మంచిగానే అయింది. ఇక్కడికైతే ఈ స్టోరీ ఇట్లున్నది. ఈ తర్వాత తర్వాత ఏమవుతుందో, ఈ మన srivlli అమ్మ ఎన్ని ఎత్తులు వేస్తుందో చూడాలి. ఇక వాళ్ళ అమ్మ ముందే చెప్పింది కదా, ఏదున్నా ఫోన్లో మాట్లాడతా ఫోన్లో చెప్తా అని అన్నది కదా. చూద్దాం మరి ఏ ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందో, రోజుకు ఎన్ని చిచ్చులు పెడుతుందో. ఇప్పటికైతే మంచిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇక తర్వాత తర్వాత ఎట్లుంటుందో చూద్దాం మనం, సరేనా?